పట్టణ BRS పార్టీ అధ్యక్షులు శిల్పరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు నవీద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు సత్యప్రకాష్ గారికి, అట్లాగే ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, మాజీ జడ్పీటీసీ సభ్యులకు, మాజీ ఎంపీపీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, నేతలకు, మీడియా మిత్రులకు అందరికీ. అయితే ఇవాళ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇరవై తొమ్మిది నాడు తలపెట్టినటువంటి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఎట్లా చేద్దాము అన్న దాని మీద మాట్లాడటానికి జీవన్ రెడ్డి గారి అధ్యక్షతన సన్నాహక సమావేశం పెట్టుకోవడం జరిగింది. అయితే ఇంతకుముందు గణేష్ గారు అన్నట్టు నిజామాబాద్ జిల్లాలో నిజమైన BRS పార్టీ కార్యకర్తలు, నిజమైనటువంటి కేసీఆర్ సైనికులకు ఎటువంటి కూడా కొరత లేదు. ఊరికే సన్నాహక సమావేశం అంటేనే హాల్ నిండిపోయేంత ముఖ్య కార్యకర్తలు ఇవాళ ఇక్కడికి వచ్చినారు. సన్నాహక సమావేశం అంటే ఇరవై మందో, ముప్పై మందో, యాభై మందితో చేసుకునే సమావేశం. స్టేజ్ మీదనే యాభై మంది నాయకులు ఉన్నారు, ఇక్కడ హాల్ దాదాపు నిండిపోతుంది. అంటే అధికార మదంతో ఎవరైతే పిచ్చివాగుడు వాగుతున్నారో, కారుకూతలు కూస్తున్నారో, వాపును బలుపు అనుకొని ఎవరైతే మాట్లాడుతున్నారో BRS పార్టీ గురించి, వారికి మనం చెంప చెల్లు అనిపించేలా రేపు ఇరవై తొమ్మిది నాడు మన దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలా, దానికి మనందరం కూడా సన్నద్ధం కావాలా అని చెప్పి మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెలంగాణ అస్తిత్వాన్నే కనుమరుగయ్యే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఉద్యమంలో లేడు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారుల మీదకి గన్లు తీసుకొని మీది కురికినటువంటి రైఫిల్ రెడ్డి రేవంత్ రెడ్డి. ఆయనకు తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు, తెలంగాణ మీద ప్రేమ అంతకంటే లేదు.
అన్ని మాయమాటలు చెప్పి ఇవాళ అధికార పీఠం మీద కూర్చొని తెలంగాణ అస్తిత్వానికే ఒక ప్రమాదంగా ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఒకటి రెండు విషయాల్లో కాదు, అనేక విషయాలు. మనందరం దేవతామూర్తిగా భావించినటువంటి తెలంగాణ తల్లిని సమూలంగా మార్చేసిండు. ఉద్యమ ప్రస్థానంలో పదిహేను సంవత్సరాలు మనం ఏ తెలంగాణ తల్లినైతే పూజించినామో ఆ తెలంగాణ తల్లి రూపురేఖల్నే మార్చేసి ఇంకో ఏదో ఒక రూపం ఇవాళ ప్రజల మీదకి రుద్దాలని చూస్తా ఉన్నాడు. ఇవాళ ఈ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ యొక్క కార్యదర్శి సలహాదారు ఎవరు అంటే నిన్న మొన్నటి దాకా ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ శాఖ సెక్రటరీగా ఎవరైతే ఉన్నాడో ఆంధ్రాలో ఇరిగేషన్ శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి ఆదిత్యనాథ్ని తీసుకొచ్చి ఇవాళ మన రాష్ట్ర ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సలహాదారుగా పెట్టుకున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి ఇటు పంపించిండు అన్నట్టు. అంటే మన గోదావరి నీళ్ళని, మన కృష్ణా నీళ్ళని మన కాకుండా చేయడానికి ఏ డిపార్ట్మెంట్ అయితే కొట్లాడాలనో ఆ డిపార్ట్మెంట్ సలహాదారే ఇవాళ ఆంధ్ర నుంచి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఎవరైతే మన నీళ్ళని దోసుకుపోవటానికి చూస్తున్నారో తెలంగాణ గోదావరిని, తెలంగాణ కృష్ణమ్మని అటు ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర ప్రభుత్వం మళ్లించుకొని పోతే పోయటానికి చూస్తున్నదో ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవాల్సినటువంటి మన శాఖ ఇరిగేషన్ శాఖ, ఆ శాఖకు సలహాదారుగా మొన్నటిదాకా అక్కడ పనిచేసి ఇరిగేషన్ సెక్రటరీని తీసుకొచ్చి పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమన్నా ఉంటుందా? మన తెలంగాణ తల్లిని మార్చేసిండు, మన గోదావరి కృష్ణా నీళ్ళని మలుకో మలుక్కోపోవడానికి ప్రయత్నం చేస్తుంటే తీసుకొచ్చి వాళ్ళు ఆ శాఖ మీద పెట్టిండు. అంటే ఇంకా అటు పోవాలన్నట్టు. ఇట్లా అనేక కేసీఆర్ అమరవీరుల కోసం, అమరవీరుల్ని స్మరించుకో స్మరించడానికి తెలంగాణ ఉద్యమంలో తమ ప్రాణాలను అర్పించినటువంటి అనేక మంది అమరవీరుల వాళ్ళను గుర్తు చేసుకోవటానికి హైదరాబాద్ నడుబొడ్డున సెక్రటరియట్ ముంగాట తెలంగాణ అమరవీరుల స్మారక జ్యోతిని నిర్మిస్తే, మనం ఉన్నప్పుడే అది ప్రారంభోత్సవం చేస్తే ఇవాళ దానికి తాళాలేసి పెట్టిండు. అంటే తెలంగాణ అమరవీరులను స్మరించుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఇవాళ రేవంత్ రెడ్డి కుట్ర పన్ని అమరవీరుల జ్యోతికి తాళం చేసి పెట్టిండి. వాళ్ళు ఎవరిని పోనిస్తలేడు ఆడికి. అంటే పోతే తెలంగాణ ఉద్యమం గుర్తుగా వస్తుంది తెలంగాణ ప్రజలకు. తెలంగాణ ఉద్యమం గుర్తుగా వస్తే కేసీఆర్ గుర్తుకు వస్తాడు. కేసీఆర్ తెలంగాణ ప్రజలకు గుర్తుకు వస్తే వాడి పీఠం కదులుతుంది. అందుకోసమని దానికి తాళం వేసి పెట్టాడు. ఇట్లా అనేక రకాలుగా ఇక పక్కోడు కొన్నాడు ఒక ఎమ్మెల్యే, ఇంకేందా పొద్దుదాకా తెలంగాణ అంటున్నాడు ఆయన బీజేపీ ఆయన. తెలంగాణను కూడా అనద్దట. ఒక ఎమ్మెల్యే పక్క ఎమ్మెల్యే జిల్లాలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యే అంటే రేవంత్ రెడ్డి తొత్తులుగా మారి ఇవాళ తెలంగాణ పదాన్ని కూడా ఎందుకు ఎందుకు మాట్లాడాలన్న మాట మాట్లాడుతున్నారు. ఇటు కాంగ్రెస్ బీజేపీలు రెండు కలిసి తెలంగాణ పదం లేకుండా, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి లేకుండా, తెలంగాణ ఆత్మగౌరవం లేకుండా మళ్ళీ ఆంధ్రలో మోచేతి నీళ్లు తాగడానికి సిద్ధపడుతున్న సందర్భంలో ఇవాళ తెలంగాణను తెచ్చి తెచ్చిపెట్టినటువంటి కేసీఆర్ గారి దీక్షా దివస్ని బ్రహ్మాండంగా జరుపుకొని ప్రతి తెలంగాణ బిడ్డ ఒకసారి గుర్తు చేసుకునే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నాను. దీక్షా దివస్ మంచిగా చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే ఎందుకోసం చేసుకోవాలి? తెలంగాణని లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఇటు కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా ఆ సందర్భంలో తెలంగాణ స్ఫూర్తి ఉంది. కేసీఆర్ ప్రాణ ప్రాణాలకు ప్రాణ త్యాగానికి సిద్ధపడి పద్నాలుగు రోజులు అన్నం నీళ్లు మానేసి దీక్ష పట్టి సాధించి తెచ్చినటువంటి తెలంగాణ, ఆ దీక్ష ఏ రోజైతే ప్రారంభం చేసినాడో ఇరవై తొమ్మిది నవంబర్ రెండు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం ఆ దినాన్ని గుర్తు చేసుకొని కేసీఆర్ చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకొని ఇవాళ తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిల నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు ఉన్నదే అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకోసమే ఇవాళ మనం దీక్షా దివస్ని గొప్పగా జరుపుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరు మండల పార్టీ అధ్యక్షులకు, నిజామాబాద్ పట్టణ అధ్యక్షుడికి, అట్లాగే నిజామాబాద్లో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులకి, గౌరవ మాజీ శాసనసభ్యులకు వంద అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మేయర్ గారికి తప్పకుండా మన ముప్పై మూడు మండలాలు ఉన్నాయి. ప్రతి మండలం నుంచి వంద మంది కార్యకర్తలు, మన ముఖ్య నాయకులు కార్యకర్తలు వచ్చే ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి మండలం నుంచి వందనే, ఎక్కువ లేదు. అట్లే నిజామాబాద్లో ఉన్నటువంటి డివిజన్లో ప్రతి డివిజన్ నుంచి యాభై మంది, దాదాపు ఐదు వేల మందితో మనం ఈ దీక్షా దివస్ని ఇరవై తొమ్మిది నాడు ఇక్కడే నిజామాబాద్ ఈ పార్టీ ఆఫీస్ ప్రాంగణంలోనే మరి మనం బ్రహ్మాండంగా చేసుకోవడానికి మనందరం కూడా సమాయత్తం కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఆందోళన మోచేతి నీళ్లు తాగేటోళ్లకు కళ్ళు తెరిపించాల్సిన అవసరం ఉన్నది. ఆందోళన మోచేతి నీళ్లు తాగే రేవంత్ రెడ్డికి ఇగో తెలంగాణ ఎందుకు అన్నటువంటి ఎమ్మెల్యే, పక్క ఎమ్మెల్యే, అటువంటి వాళ్లకు అందరూ కూడా కళ్ళు తెరిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. మన దీక్షా దివస్ని బ్రహ్మాండంగా విజయవంతం చేసి వాళ్ళందరికీ చెమటలు పట్టేయాలని చెప్పి నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. కాబట్టి దీని ప్రాముఖ్యత ఉన్నది ఇవాళ. అందుకే కేటీఆర్ కేటీఆర్ గారు మనకు ఆదేశించినాడు, మీరు సన్నాహక సామాన్ పెట్టుకొని అందరూ మంచిగా మాట్లాడుకొని బ్రహ్మాండంగా మరి కేసీఆర్ గారు చేసినటువంటి ఆ త్యాగాన్ని పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం అన్ని పదవుల్ని వదులుకొని, తనకున్నటువంటి రాజకీయ పదవులు అన్నింటినీ వదులుకొని తెలంగాణ కోసం ఏకైక వ్యక్తిగా బయలుదేరి పోరాడ పోరాడినటువంటి గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. చివరికి తెలంగాణ ఇస్తాము అని చెప్పి రెండు వేల నాలుగులో మనకు తెలంగాణ ఇస్తాము అని చెప్పి ఇవ్వకుండా దాటవేస్తున్న సందర్భంలో ఇట్లయితే లాభం లేదు, ఇక నేను అమరణని దీక్షకే కూర్చుంటా, నా ప్రాణం పోవుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి జరగాల అని చెప్పి ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కేసీఆర్ గారు దీక్ష కూర్చున్నాడు. ఇక ఆ రోజుని మనం ఇవాళ గొప్పగా స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను మీకు మరందరికీ మీ అందరికి మరొకసారి మనం చేస్తా ఉన్నా. ఓకేనా? మండలానికి వంద, నిజామాబాద్లో డివిజన్కి యాభై, ఓకేనా మండల పార్టీ అధ్యక్షులు? ఇకపోతే పంచాయతీ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. మీరందరూ ముఖ్య నాయకులు కాబట్టి దాని విషయంలో కూడా ఒక రెండు మాటలు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. పంచాయతీ ఎన్నికలు పెట్టినాడు. ఇప్పుడు ఇంతకుముందు విజయ్ గౌడ్ గారు అన్నారు, రేపటి నుంచి బోధన్ డివిజన్లో ఇరవై ఏడు నుంచి నామినేషన్లు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ముప్పయో తారీఖు నుంచి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం స్టార్ట్ అవుతా ఉన్నాయి, నిజామాబాద్ రెవెన్యూ డివిజన్. మూడవ తారీఖు నుంచి ఆర్మూర్ రెవెన్యూ డివిజన్, ఆర్మూరు బాల్కొండ నియోజకవర్గాలు నామినేషన్లు మొదలవుతాయి.
నిన్న షెడ్యూల్ ఇచ్చినారు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? మొన్న జూబ్లీహిల్స్లో జరిగింది ఏంది? అన్ని సర్వేలు టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పింది. టీఆర్ఎస్ గెలిస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పోస్ట్ పోతుంది అని భయం పట్టుకుంది. భయం పట్టుకొని ఒక ముఖ్యమంత్రిగా ఒక్క నియోజకవర్గంలో వారం రోజులు తిరిగిండు ఉప ఎన్నికల్లో. తిరగడమే కాదు, విపరీతమైన డబ్బుల పంపిణీ, దొంగ ఓట్లు వేసుకునుడు, బెదిరించుడు, రిగ్గింగు, ఎన్ని రకాల చేయాలనో అన్ని రకాల చేసి గెలిచినారు. అన్ని చేయంగా కూడా ఇంతకుముందు గణేష్ గారు చెప్పినారు, అధికారాన్ని ఉపయోగించిర్రు, పోలీసులు వాడిండ్రు, రెండు వందల దొంగోట్లు వేసిర్రు, రిగ్గింగ్ చేసిర్రు. ఎలక్షన్ కమిషన్ మొత్తం నోరల్లో పెట్టి చూస్తా ఉన్నది, ఏం చర్యలు తీసుకోలే. మన పోలింగ్ బూత్ ఏజెంట్లను కూడా భయపెట్టించి బయటకు పంపించిర్రు, పోలీసుల బయట గుంజేసిర్రు. చాలా బూత్ల ఏజెంట్లు కూడా లేరు. మన నాయకులు కార్యకర్తల్ని అరెస్టులు చేసిర్రు ఎక్కడికక్కడ. ఇన్ని చేసినా డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి టీఆర్ఎస్ పార్టీకి. వానికి తొంభై ఎనిమిది వేలు వచ్చినాయి, మనకు డెబ్బై ఐదు వేలు వచ్చినాయి. అంటే దీని అర్థమైంది, కేసీఆర్ మీద ప్రేమ, టీఆర్ఎస్ పార్టీ పట్ల ఉన్న నమ్మకం తెలంగాణ ప్రజల్లో చడలలేదు. ఏజెంట్లు లేకున్నా ప్రజలే పోయి జూబ్లీహిల్స్లో పోయి ఓట్లేసి వచ్చిర్రు. వాస్తవంగా ఓటు వేయించే వాడిని అందరినీ కూడా మాయం చేసిర్రు. కొందరిని అరెస్ట్ చేసిర్రు, కొందరిని కొన్నారు, కొందరిని బెదిరించిర్రు, అక్కడ ఉండే పరిస్థితి లేకుండా చేసిర్రు, అరాచకం సృష్టించారు. అయినా సరే అంత అరాచకం మధ్యలో ఓటర్ మాత్రం పోయి టీఆర్ఎస్ పార్టీకి ఓటేసారు. డెబ్బై ఐదు వేల మంది స్వచ్ఛందంగా పోయి ఓట్లేసారు టీఆర్ఎస్ పార్టీకి. బీజేపీకి డిపాజిట్ రాలేదు. డిపాజిట్ అంటే చాలా దూరం ఉన్నాడు. సో ఇటువంటి సందర్భం ఉన్నది. ఇప్పుడు గెలిచిండు, కానీ ఆయనకు తెలుసు, రేవంత్ రెడ్డికి ఆయన మనసులో తెలుసు ఎట్లా గెలిచిండో. ఆయన చేపించినోడు ఆయన కదా, ఆయనకు అన్ని తెలిసి ఉంటాయి కదా. నేను ఇన్ని చేసినా టీఆర్ఎస్ పార్టీకి డెబ్బై ఐదు వేలు ఎట్లా ఎట్లా వచ్చినాయని చెప్పి నిద్ర పడతలేదు ఇప్పుడు ఆయనకు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి. ఇప్పుడు ఏం చేసిండు? ఎంపీటీసీ జడ్పీటీసీలు పార్టీ బేసిస్ మీద మొదలు పెట్టాలని ఉండే ఫస్ట్. మొదలు పెడితే చేసిర్రు. ఈడనైతే రైతులు ఇంకా బాగా కోపంగా ఉన్నారు, ఈడేం చేస్తారో ఏమో అని భయంతో పార్టీ రహితంగా జరిగే పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు మొదలు పెట్టుకున్నాడు అన్నట్టు. దీంట్లో ఇది సరే, ఇది పార్టీ సింబల్ ఉండదు, ఏముండదు, గెలిచినోడల్లా మావోడే అని అంటారు. ఇక చెప్పుకోవటానికి ఏమున్నది దీంట్లో కూడా. ఇప్పుడు ఆయన ఏం చేసిండు, జూబ్లీ హిల్స్లో ఎట్లయితే చేసిండో దీంట్లో కూడా పంచాయతీ ఎన్నికల్లో కూడా మొదలే స్టార్ట్ చేసిండు. ఇప్పుడు ఏం చేసిండు, నిన్న షెడ్యూల్ ఇస్తున్నాడు, తెలుసు ఆయనకు నిన్న షెడ్యూల్ ఇవ్వాలని. కరెక్ట్ షెడ్యూల్ ఇచ్చే, నా నోటిఫికేషన్ ఇచ్చే రెండు రోజుల మొదలు చీరల పంపిణీ అని షురు పెట్టిండు. ఒక్కరోజు మొదలు మహిళలకు వడ్డీ లేని రుణాలు అని చెప్పి మొదలు పెట్టిండు. నిన్న నిన్న మంచిపిచ్చిండు మొత్తం ఒకటే రోజుల. అంటే ఒక రెండు మూడు రోజుల మొదలు చీరలు వంచుడు, ఒక్కరోజు మొదలు మహిళలకు వడ్డీ లేని రుణాలు వంచుడు. పంచిగా ప్రజల్లో ఉన్న కోపాన్ని పూడగొట్టాలని చూస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఏదో ఇంత ఏదో ఇట్లా చేసి ఏదో ఎన్నికలు అయిపోగొట్టుకోవాలి, ముందుకు పోవాలి. నేను ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాను. అందరు ముఖ్య నాయకులే ఉన్నారు కాబట్టి దీక్షా దివస్ ఒకటి, రేపు ఎన్నికల్లో కూడా మనం అనుసరించాల్సినటువంటి వ్యూహం, మనం ప్రజల్లో చెప్పవలసినటువంటి మాటలు మీకు తెలియాలి. ఏం చెప్పాలి మనం? ఇప్పుడు చీరలు వచ్చే గణేషన్ అన్నట్టు చీరలు ఎప్పుడు ఇవ్వాలి? బతుకమ్మ పండుగ ఇస్తుండే కేసీఆర్, పదిహేను ఇచ్చిండు, ప్రతి బతుకమ్మ పండుగ ఒక చీర ఇచ్చిండు. ఈ రెండు బతుకమ్మ పండుగలు అయిపోయినాయి ప్రభుత్వం వచ్చినాక, ఇయ్యలే చీర, ఇయ్యలే చీర కాక జాకెట్ ముక్క కూడా ఇయ్యలే. కానీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కదా, సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదా, ఇప్పుడు చీరలు ఇస్తున్నాడు. ఇక ఎన్నికలు ఓట్లు ఉన్నాయి కాబట్టే చీరలు ఇస్తున్నాడు. పండుగలకు ఇయ్యాల్సినటువంటి చీర సర్పంచ్ ఓట్లప్పుడు ఇస్తున్నాడు. దయచేసి గమనించాలని అక్క చెల్లెల్లారన్న మాట చెప్పాలి. ఇంకొక గమ్మ చెప్పాలనా, ఇప్పుడు ఓట్లు ఏడున్నాయి? నందిపేట మండలంలో ఉన్నాయి, మాక్లూరు మండలంలో ఉన్నాయి, భీమ్గల్ మండలంలో ఉన్నాయి. ఇప్పుడు గమ్మని చెప్తా, భీమ్గల్ మండలం చెప్తా మీకు నేను. భీమ్గల్ మండలంలో భీమ్గల్ పట్టణం ఉంటుంది, మండలం ఊర్లు ఉంటాయి.
భీమ్గల్ పట్టణంలో ఓట్లు లేవు, అది మున్సిపాలిటీ, సర్పంచ్ ఓట్లు లేవు ఆడ. భీమ్గల్కి ఆనుకొని ఒక ఊరు ఉంటుంది, పట్టుకోనే పురాణిపేట అనే ఊరు, బాబాపురం అనే ఊరు ఉంటుంది, ఆనుకోనే ఆడ సర్పంచ్ ఓట్లు ఉన్నాయి. ఆడ పురాణిపేటలో బాబాపూర్లో చీరలు ఇచ్చిర్రు, భీమ్గల్ టౌన్లో చీరలు ఇయ్యలే, ఆనుకోనే ఉంటుంది. ఈ మాట ఎందుకు ఆడ ఎందుకు ఇచ్చిర్రు, ఈడ ఎందుకు ఇయ్యలేదు? ఎందుకంటే భీమ్గల్లో ఓట్లు లేవు, ఇప్పుడు ఎన్నికలు లేవు కాబట్టి ఇయ్యలేదు చీర. పురాణిపేటలో ఓట్లు ఉన్నాయి కాబట్టి చీర ఇస్తున్నాడు. పక్క కలిపే ఉంటాయి ఊర్లు, ఇల్లు కూడా కలిపే ఉంటాయి. అర్థమైంది కదా? ఈ విషయం మనం చెప్పాలి. ఇక ఓట్ల కోసమే చీరలు ఇస్తున్నాడు. ఒకవేళ నిజంగానే ఆడవాళ్ళందరూ చీరలు వేయాలంటే భీమ్గల్ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. మరి భీమ్గల్ ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తలేడు అంటే భీమ్గల్లో మున్సిపాలిటీ ఎన్నికలప్పుడు ఇస్తాడు అన్నట్టు. మళ్ళా నిజామాబాద్లో కూడా, నిజామాబాద్లో చీరలు వచ్చినాయి వాళ్ళకన్నా రాలే. ఎందుకు రాలే? ఈడ ఓట్లు లేవు, ఎలక్షన్ లేదు, అదే చెప్తా, ఎన్నికలు లేవు కాబట్టి ఈడెప్పుడైతే ఓట్లు వస్తాయో అప్పుడు చీరలు ఇస్తాడు అన్నట్టు. ఆర్మూర్లో కూడా, ఆర్మూర్ పక్కకే ఊరు ఉంటుంది, ఆలూరు ఉంటుంది. ఆలూరులో వంచిండ్రు, ఆర్మూర్లో వంచలే. ఆర్మూర్లో ఎందుకు వంచలే? ఓట్లు లేవు. ఆలూరులో ఎందుకు వంచిండ్రు? ఓట్లు ఉన్నాయి, ఎన్నికలు ఉన్నాయి. నిజామాబాద్ అనుకోని మాక్లూరు ఉంటుంది, మాక్లూరులో వంచిర్రు చీరలు, ముబారనగర్లో వంచలే, ముబారనగర్లో ఓట్లు లేవు. ఈ విషయం దయచేసి మనం ప్రతి ఊర్లో ప్రతి అక్కాచెల్లెళ్ళకి చెప్పాలని చెప్పి మీ అందరికి మనం చేస్తాం. ఓకేనా? మంచి పాయింట్. వాళ్ళు చీరలు మంచి ఏదో క్రెడిట్ కొట్టేసి దొక్కపోదాం ఓట్లు అని చూస్తాను. వాడికి అలవాటే కదా. లాస్ట్ టైం ఎన్నికలప్పుడు అన్ని చెప్పే, ఇప్పుడు గణేష్ చెప్పి తులం బంగారం చెప్పే, రెండు వేల ఐదు వందలు చెప్పే, నాలుగు వేలు పెన్షన్ చెప్పే, మోసం అదే చీర మనం మన ఊర్లలో చెప్పాలి. దయచేసి మీరు హోటళ్లలో, మీ మీ గ్రామాల్లో, మీ డివిజన్లో, మీ హోటళ్లలో కూర్చున్నప్పుడు మీరు ఈ మాటలు మాట్లాడాలి దయచేసి. మాట్లాడకపోతే కూడా అన్ని కేటీఆర్ మాట్లాడాలి, హరీష్ రావు మాట్లాడాలి, ప్రశాంత్ రెడ్డి మాట్లాడాలి, జీవన్ రెడ్డి మాట్లాడాలి కాదు, మనం కూడా మీరు అందరూ కూడా మాట్లాడాలి దయచేసి. ఓకేనా? చీరల సంగతి ఓకేనా? అర్థమైంది కదా? వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాడు, వడ్డీ లేని రుణాలు పంచుతున్నాడు ఇప్పుడు దంతా. వడ్డీ లేని రుణాలు అనే మాట అబద్ధం. వడ్డీ ఉన్నదా వీటికి? ఓన్లీ ఐదు లక్షల మట్టుకున్న లోన్లకే వడ్డీ లేదు. ఐదు లక్షల కంటే పైన ఒక గ్రూప్ పది లక్షల లోన్ తీసుకున్నది అనుకోండి, వడ్డీ వేసుకుని పది లక్షలకే.
ఐదు లక్షల లోపల తీసుకున్న వీటికే వడ్డీ లేదు. ఐదు లక్షల లోపల తీసుకునే లోన్లు ఇరవై శాతం మాత్రమే ఉంటాయి. ఐదు లక్షల పైన తీసుకునే లోన్లు, ఆడోళ్ళు తీసుకునే లోన్లు ఎనభై శాతం ఉంటాయి. అంటే ఎనభై శాతం తీసుకునే డబ్బుకు వడ్డీ ఉన్నది, ఇరవై శాతం తీసుకునే దానికి వడ్డీ లేదు. దాన్నే వడ్డీ లేదు, వడ్డీ లేదు, వడ్డీ లేదు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఈ విషయం కూడా మన ఊర్లలో మన అక్క చెల్లెలకు చెప్పాలి. వడ్డీ ఉన్నది లేదని వడ్డీ అంటున్నారు వీళ్ళు. ఐదు లక్షల లోపల దానికే వడ్డీ లేదు, ఐదు లక్షల పైన ఉన్న వీటన్నిటికీ వడ్డీ ఉన్నది, వీళ్ళు అబద్ధాన్ని చెప్తున్నారు అన్న మాట చెప్పాలి. మళ్ళీ ఇంకో ఇంకో విషయం చెప్పాలన్నా, వడ్డీ లేని దాన్ని కూడా అంతే. ఇప్పుడు అది ఇచ్చిన లోన్లు కూడా అదే. భీమ్గల్ల భీమ్గల్ల లోన్లు మహిళలకు ఇస్తలేదు, మహిళా సంఘాలకి పురాణి పేరున్న వాళ్ళు మహిళా సంఘాలకు ఇస్తున్నారు. నిజామాబాద్ ఇచ్చిన రైతు మహిళలకు లోన్లు ఎందుకు ఇవ్వలేదు? ఈడ ఎలక్షన్ లేవు, ఈడ మాక్నూర్లు ఇస్తున్నారు, ఆడ ఎలక్షన్లు ఉన్నాయి. ఆరుమూర్లు ఇస్తలేరు లోన్లు మహిళా సంఘాలకు, అంకాపూర్లు ఇస్తున్నారు. అర్థమైందా విషయం? ఈ లోన్లు కూడా మహిళా సంఘాలకు ఇచ్చే లోన్లు కూడా ఎలక్షన్లు ఎక్కడున్నాయో దగ్గరనే ఇస్తున్నారు, ఎలక్షన్లు లేని దగ్గర ఇస్తలేరు. ఇక ఈ విషయం కూడా మనం చెప్పాలి. ఎట్లనైతే ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని, రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తా అని, తులం బంగారం ఇస్తా అని, స్కూటీలు ఇస్తా అని, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని, పదిహేను వేల రైతు బంధు ఇస్తా అని, అన్ని వాట్లకు బోనస్ ఇస్తా అని నమ్మి చెట్ల ఓట్లు వేసుకొని ఇప్పుడు మొత్తం ఎగ్గొడుతున్నాడో, అట్లనే ఇప్పుడు కూడా ఓట్లు ఉన్న దగ్గరనే ఓట్ల కోసమే ఇప్పుడు చీరలు ఇస్తున్నాడు, ఓట్ల కోసమే ఇప్పుడు మహిళా సంఘాలకు లోన్లు ఇస్తున్నాడు. ఓట్లు అయిన తర్వాత మళ్ళా చీరలు ఉండవు, మళ్ళా బతుకమ్మ పండుగకు మహిళా సంఘాల లోన్లు కూడా ఉండవు అన్న విషయం చెప్పాలి. ఓకేనా లేడీస్? ఇది రైతులు కూడా రైతులు కూడా నిన్న ఇంకో రెండు నిమిషాలు తీసుకుంటారు. రైతులు కూడా ఏంటంటే నిన్న ఒక నాయకుని దగ్గరికి వచ్చిండు. మా దగ్గర ఒక మండలం మండల హెడ్ క్వార్టర్లో సర్పంచ్కు నిలబడతా అని వచ్చింది. నేను సరే నిలబడదు కానీ మనతో మాట్లాడి చెప్దాం, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడుతున్నారు భయ అని అడిగిన. అడిగితే లేదన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ముందుకు వస్తలేరు. సునీల్ రెడ్డి దగ్గరికి, మా దగ్గర ఇన్ఛార్జ్ ఆయన కదా Congress party, Congress party incharge దగ్గరికి ఇన్ఛార్జ్ అడిగితే మేము నిలబడము అని అన్నారు. ఆయన అన్నాడు ఎందుకు నిలబడరు అని అడిగినాడు. లేదన్న రైతులకు బాగా కోపం ఉన్నది మన మీద, నిలబడితే ఓట్లు రావు, మేము ఓడిపోతాం, మేము నిలబడం, పైసలు ఖర్చు పెట్టుకుంటాం దండుగా, అది బాగా పైసలు ఖర్చు అవుతాయి మాకు మా మండల హెడ్ క్వార్టర్లో, పైసలు నీళ్ళల్లో పోసినట్టు అయితే మాకు ఓట్లు వేయరు, ఎందుకంటే రైతులకు మనం ఏం చేయలేదు, కోపం మీద ఉన్నారు అంటే ఆయన అంటాడట, ఆయన ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటాడట, ఎందుకు లేదో ఇప్పుడు సన్న ఓట్లకు మనం బోనస్ ఇస్తున్నాం కదా, చెప్పుకొని ఓట్లు అడుగుర్రి అంటున్నాడట. ఇప్పుడు వాళ్ళు అదే పని చేస్తారు, సన్న ఓట్లకు బోనస్ ఇస్తున్నాం అన్నది చెప్పుకొని ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తారు. మనం రైతుల్ని కూడా జాగృతం చేయాల్సిన అవసరం ఉన్నది. రైతులకు కూడా మనం వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏం చెప్పిండ్రు రైతులకు? ఫస్ట్ రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడా? అన్నాడు కదా. సగం మందికి కూడా కాలే రెండు లక్షల రుణమాఫీ. ఇది మనం గుర్తు చేయాలి. రుణమాఫీ కాని రైతులందరికీ కూడా ఇది గుర్తు చేయాలి. నా మా బాల్కొండలో అయితే మొత్తం యాభై రెండు వేల మందికి రుణమాఫీ కావాల్సి ఉండగా ఇరవై రెండు వేల మందికి అయింది, ముప్పై వేల మందికి కాలే, అరవై శాతం మందికి కాలే. ఇది మనం గుర్తు చేయాలి. రెండు లక్షల రుణమాఫీ చేయలేదు కదా, గుర్తున్నదా అన్నా అని చెప్పి అడగాలి, మనం గుర్తు చేయాలి. నెక్స్ట్ రైతు బంధు ఏమన్నాడు కేసీఆర్? పదివేలు ఇస్తు, నువ్వు పదిహేను వేలు ఇస్తాను. రైతు బంధు ఏమైంది? నాలుగు సార్లు అయింది ఇప్పటికి. ఈ లక్షల నుంచి రెండేళ్ళు అయింది, ఆరు నెలలు ఆరు నెలలు అంటే నాలుగు సార్లు. ఒకసారేమో మన కేసీఆర్ ఉంచిన పైసలనే ఇచ్చిండు రైతు బంధుగా, పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, ఐదు వేలు చొప్పున ఇచ్చిండు, ఐదు ఐదు పదివేలు చొప్పున. అది కేసీఆర్ ఐదు వేలు ఇచ్చింది, కేసీఆర్ వెంట పైసలే. రెండో అది అది కూడా ఎందుకు ఇచ్చిండు? ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇచ్చిండు. అది మూడు నెలల ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అది ఐదు వేలు మనం బిడ్డ పైసలు ఇచ్చిండు. రెండోసారి మొత్తం ఎగ్గొట్టిండు రైతు బంధు, అసలుగా ఇయ్యలే. మూడోసారి నాలుగు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, నాలుగు ఎకరాల పైన వాళ్ళందరికీ ఎగ్గొట్టిండు మూడోసారి. నాలుగోసారి మొన్న ఎంపీటీసీ ఎన్నికలు పెడతా అనుకొని కోర్టు అడ్డం చెప్పింది, మళ్ళీ రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తలేవు కదా, ఆ ఫార్టీ టూ పర్సెంట్ మీద కోర్టు అడ్డం చెప్పింది. కానీ పెడదామని అనుకున్నాడు, పెడదాం అనుకొని ఆరు వేలు చొప్పున ఇచ్చిండు, ఏడున్నర వెయ్యి ఆరు ఆరు వేలు చొప్పున ఇచ్చిండు మొన్నటిసారి. ఇగో ఇది రైతు బంధు మీద ఒకసారి మొత్తం ఎగ్గొట్టిండు, ఒకసారి సగం మందికి ఇయ్యలేదు, ఒకసారి మనం పెట్టిన పైసలే ఇచ్చిండు, మొన్న చెప్పిన దానికంటే తక్కువ ఇచ్చిండు. అంటే వాడు ఇష్టం వచ్చినప్పుడు ఓట్లున్నప్పుడు ఇస్తున్నాడు, ఓట్లు లేనప్పుడు లేదు. ఈ విషయం చెప్పాలి మనం రైతన్న. అట్లనే బోనస్ అన్నాడు. ఇప్పుడు నాలుగు పంటలు అయినాయి, నాలుగు పంటల్లో మొదటి పంటకి ఇయ్యలేదు అసలుకే, రెండో పంటకి ఇరవై శాతం మందికి ఇచ్చిండు, ఎనభై శాతం మందికి ఇయ్యలేదు. మూడో పంట మొత్తానికే కొట్టిండు, అసలుకే ఇయ్యలేదు. మొన్న వేసంగికి ఇయ్యలే, ఇయ్యక మళ్ళా ఇప్పుడు వర్షాకాలానికి ఇప్పుడు ఇస్తున్నాడు, ఇప్పుడు వేస్తున్నాడు. ఎందుకు వేస్తున్నాడు?
సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయనే ఇస్తున్నాడు. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాక రైతు బంధు ఉండదు, వడ్ల బోనస్ ఉండదు. ఇగో ఈ విషయం దయచేసి మనం రైతన్నలకు కూడా చెప్పాలి. అటు మహిళలకు, ఈ రైతన్నలకు మనం ప్రతి హోటల్ దగ్గర కూర్చున్న దగ్గర చెప్పాలి, ప్రతి దగ్గర మనం కూర్చున్న దగ్గర చెప్పాలి. మీరు చెప్పకపోతే కుదరదు. దయచేసి మనం చెప్తూనే పోవాలి. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇగో బోనస్ ఇస్తున్నాం, బోనస్ ఇస్తున్నాం, బోనస్ ఇస్తున్నాం అని పోతారు. ఇగో చీరలు వంచినాం, చీరలు వంచినాం పోతారు. మనం మాట్లాడకపోతే వెనుకబడిపోతాం. దయచేసి మీ అందరు కూడా ఈ సర్పంచ్ ఎలక్షన్ల విషయంలో ఈ రెండు విషయాలు, మహిళలు రైతుల విషయంలో రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాన్ని మహిళలకు రైతులకు చెప్పాలని చెప్పి మీ అందరికి నేను సవినయంగా మనవి చేసుకుంటూ, ఇవాళ జిల్లాలో బ్రహ్మాండంగా ప్రజలు మన వైపు ఉన్నారు. మనం పనిచేస్తే మనమే గెలుస్తాం. సర్పంచ్ ఎన్నికల్లో మనమే గెలుస్తాం, ఎంపీటీసీ గెలుస్తాం, జడ్పీటీసీ గెలుస్తాం. ప్రజలు మన వైపు ఉన్నారు. ప్రజలకు రేవంత్ రెడ్డి మీద కోపం ఉన్నది. ఆ కోపాన్ని చల్లార్చడానికే ఈ చాక్లెట్ వేస్తున్నాడు, చీర అనుకుంటా, బోనస్ అనుకుంటా. ఈ దీంట్లో వాస్తవాలు మనం చెప్తే విజయం మనదే అని చెప్పి మీ అందరికీ మనం వేసుకుంటూ ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు బ్రహ్మాండంగా మనం దీక్షా దివస్ ని సక్సెస్ చేసుకొని తెలంగాణ అస్తిత్వానికి మరి ఇవాళ ప్రమాదం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి బీజేపీ వాళ్ళ కన్నులు తెరిపించేటట్టు, వాళ్ళ చెమట పుట్టేటట్టు మనం దీక్షా దివస్ సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.